కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గత 6 సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ వైద్య సేవలు అందిస్తూ పనిచేస్తున్నామండి. కానీ మాకు వచ్చేసరికి మాకు సమస్యలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము గవర్నమెంట్ ని ఒకటే అడుగుతున్నాము, మా సమస్యలు పరిష్కరించమని. మా అధికారుల ద్వారా, మా అసోసియేషన్స్ ద్వారా మేము వెళ్ళి వాళ్ళని కలవడం జరుగుతుంది. కలిసినప్పుడు ఇదిగో చేస్తాం, అదిగో చేస్తామని చెప్పడం జరుగుతుంది. గత 6 సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో ఈ IPHS and GOI rules ప్రకారం గత 6 సంవత్సరాలు ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ మేము సిహెచ్ఓస్ ని రెగ్యులర్ చేయాలి, గైడ్ లైన్స్ ప్రకారమే రెగ్యులర్ చేయాలని మేము అడుగుతున్నాము. అలాగే 2 సంవత్సరాల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి ఇన్సెంటివ్స్ కానీ పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో మేము రన్ చేస్తున్న క్లినిక్స్ అన్ని మేము అద్దెలు మేము మా జీతాల్లో నుంచి మినహాయించుకొని కట్టుకుంటున్నామండి. అలా కాకుండా అద్దెలను వెంటనే ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే ఉన్నాయో మాకు పెండింగ్ లో ఉన్నవి క్లియర్ చేయాలి. మాకు వచ్చే 25,000 రూపాయల జీతంలో నుంచి మేము అద్దెలు, ఎలక్ట్రిసిటీ బిల్స్ కట్టుకుంటే మేము మా ఫ్యామిలీని పోషించడం చాలా కష్టంగా ఉంది. అండ్ ఈపీఎఫ్ అండి, ఈపీఎఫ్ అనేది గత సంవత్సరం నుంచి మాకు జీఓఐ రూల్స్ ఒప్పుకోలేదనేసి ఈపీఎఫ్ అనేది మాకు ఆపేశారు. అలా ఈపీఎఫ్ అనేది మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. ఆ ఈపీఎఫ్ అనేది రేపు మాకు, మేము జాబ్ సర్వీస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాకు మా ఫ్యామిలీకి అనేది చాలా యూజ్ అవుతుంది. అలా యూజ్ అయ్యేదాన్ని ఎందుకు సడన్ గా ఆపేశారు అనేది మాకు కరెక్ట్ అయిన సమాధానం అయితే గవర్నమెంట్ నుంచి రాలేదు. మేము గవర్నమెంట్ ఒకటే శాంతియుతంగా నిరసనగా కోరుకుంటున్నామండి. మేము సర్వీసెస్ అన్ని వదిలేసి ఇలా అయితే మేమేమి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా పబ్లిక్ ని మేమైతే గవర్నమెంట్ కి తెలియజేయాలని మాత్రమే మేము ఇలా వచ్చి అడుగుతున్నాము. మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేయాలని శాంతియుతంగా కోరుకుంటున్నాము.